ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. Simha Rashi. ఈ Simha Rashi వారికి ఈ సంవత్సరం భూమి, గృహ సంబంధించినటువంటి యోగాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఈ Simha Rashi వారికి మిగిలినటువంటి కాలంలో కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా సర్దుకోవడం కష్టం. సోపుణ్య కార్యక్రమాల్ని ఎక్కువ ఆచరిస్తారు. పుణ్యక్షేత్రాల్ని ఎక్కువ దర్శిస్తారు. అలాగే ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. అయితే ఈ రాశి వారిలో కొన్ని ముఖ్యమైన పనులు నెరవేరాలి అంటే వివాహం అవ్వచ్చు, ఒక ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారాభివృద్ధి అవ్వచ్చు, ఇటువంటివన్నీ కూడా సాధ్యమట్టుకి April, June, July, November, December నెలల్లో మాత్రమే యోగంగా ఉంటుంది. మిగిలిన కాలంలో కాస్త ఆర్థిక సర్దుబాట్లు కష్టంగా ఉంటాయి. కుటుంబంలో సమస్యలు ఉండవు, కానీ ఆ కుటుంబం కోసం ఎక్కువ పాటుపడవలసినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అలాగనే మరి చిన్న చిన్న స్వల్పమైన అనారోగ్య సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని, ఇండైజెషన్ ట్రబుల్ అని ఇటువంటివి ఈ మిగిలినటువంటి నెలల్లో రావడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరి ఉద్యోగస్తుల విషయానికి వస్తే కీర్తి ప్రతిష్టలు బాగానే ఉంటాయి, ఆర్థిక అభివృద్ధి బాగానే ఉంటుంది. అయితే కొత్త వారికి అవకాశాలు మాత్రం కొద్దిగా తక్కువగా ఉంటాయి. అంటే ఇప్పుడు పదోన్నతులు కానీ, స్థానచలనం కోసం చేసే ప్రయత్నాలు కానీ కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి రాజకీయ నాయకులకు కూడా వారికి సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. మనం ముందుకు వెళ్ళినట్లయితే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి నిదానంగా వ్యవహరించడం మంచిది. మరి స్వతంత్ర వృత్తి వారి విషయానికి వచ్చినట్లయితే కళాకారులవని, నాటకరంగం వారవని, లేదా డాక్టర్సు, న్యాయవాదులు, ఇటువంటి వారందరూ కూడా స్వతంత్రంగా చేసుకునేటువంటి మరి అకౌంట్స్ రాసేటువంటి వారు, సిఏ, చార్టెడ్ అకౌంట్స్, వీళ్ళందరికీ కూడా చిన్న చిన్న IT వ్యాపారాలు చేసేవారికి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా వీళ్ళందరికీ కూడా April, June, July, November, December నెలలే యోగవంతంగా కనబడుతున్నాయి. మిగిలిన మాసాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మరి విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. వారికి వారి యొక్క ప్రతిభకి మంచి గుర్తింపు ఉంటుంది. అయితే విద్యార్థులు వినాయకుడిని బాగా పూజించడం మంచిది. అంటే ఈ యొక్క విద్యలో ఆటంకాలు లేకుండా మంచి అభివృద్ధిగా వాళ్ళు ప్రయాణం సాగించగలుగుతారు. మహిళలు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో అనుకూలమైనటువంటి వాతావరణమే ఉన్నది. పెద్దగా ప్రతికూలమైన వాతావరణం లేదు. అలా అని చెప్పి పెద్ద పెద్ద కీర్తి ప్రతిష్టలు, ఉన్నతమైనటువంటివి ఏదో చేయాలనే తపన పెద్దగా సాధ్యపడకపోవచ్చు.
అయితే దానికి మనం పరిష్కార మార్గాలు ఉన్నాయి, తప్పకుండా చెప్తాను ఇప్పుడు. అలాగే వ్యాపారస్తుల్లో కూడా సామాన్యమైనటువంటి లాభాలే కనపడుతున్నాయి. మిగిలిన వారికి ఉన్నతమైనటువంటి లాభాలు కష్టం అనిపిస్తోంది ఈ రాశి వారికి. అయితే మరి ఈ రాశి వారు ఏం చేయాలంటే వీరు అధిపతి రవి సూర్య ఆరాధన చేయడం మంచిది. సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయాన్ని పఠించడం మొట్టమొదట. రెండోది గురుడి యొక్క బలం కూడా చాలా తక్కువ ఉన్నది కాబట్టి దత్తాత్రేయుల వారిని ఎక్కువగా పూజించడం, దత్త కవచాన్ని రోజు పఠించడం, దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఎవరికైనా ఇష్టమైతే బాబా చరిత్ర లాంటివి కూడా చదువుకోవచ్చు. గురు చరిత్ర లాంటివి కూడా పారాయణ చేయడం ద్వారా అన్నింటా మన విజయాన్ని సాధించగలుగుతాం. అదృష్ట సంఖ్యలు 1, 4, 7. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్ ధరించడం మంచిది. బాగా కలిసి వచ్చేటువంటి వారం సాధ్యమటుకి శుక్రవారం అనుకూలంగా ఉంటుంది. మనం పాటించవలసిన వారం గురువారం. మరి ఈ సంవత్సరం జాగ్రత్తగా నిదానంగా వ్యవహరిస్తే అన్నింటా విజయాన్ని తప్పకుండా మనం పొందగలం. మనం ప్రయత్నం గట్టిగా చేయవలసినటువంటి అవసరం అయితే ఈ రాశి వారికి ఉన్నదని చెబుతూ, నిదానం కూడా చాలా అవసరం. కొన్ని ముఖ్యమైన విషయాలు వచ్చితే మనకి బాగా ఆప్తుల్ని సంప్రదించి వారి నిర్ణయాల ద్వారా కూడా మనం వెళ్ళినట్లయితే తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతాం. స్వస్తి.